Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు 63వ భాగంలోనికి వెళ్ళిపోదాం. అది కాదు అనూష, తను బాధపడుతుంది అని తాతగారు అంటుంటే, ప్లీజ్ నాన్న ఒక్క 5 నిమిషాలు బయటికి వెళ్ళండి, ఆ తర్వాత మీరు లోపలికి రావచ్చు అని చెప్పింది. తన కూతురు ఎందుకు చెప్తుందో తెలియకపోయినా కూడా సరే జాగ్రత్త అమ్మా అని చెప్పి అవసరమైతే డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తాను అని అన్నారు తాతగారు. అవసరం లేదులే నాన్న, నేను చూసుకుంటాను, ఒకవేళ ఏదైనా అవసరమైతే నేను చెప్తాను మీకు, ప్లీజ్ మీరు ఒక్క 5 నిమిషాలు బయట ఉండండి అని చెప్పింది. సరే అని చెప్పి ఆదిత్య తాతయ్య ఇద్దరూ కూడా హిరణ్య వైపు చూస్తూనే ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళారు. వాళ్ళిద్దరూ హిరణ్య ఫేస్ని మాత్రమే చూస్తున్నారు, మిగతా ఎక్కడా కూడా చూడకపోవటంతో ఆమె డ్రెస్కి అయిన ఆ బ్లడ్ మార్క్స్ అనేది వాళ్ళు గమనించలేదు. వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళిన వెంటనే డోర్ క్లోజ్ చేసి, హిరణ్య ఏం జరిగింది, ప్రాబ్లం ఏంటి అని ఆ బ్లడ్ మార్క్స్ చూస్తూనే అడిగింది. తను అనుకున్నది అవునా కాదా అని అనుకుంటుంది. అది ఆంటీ, పీరియడ్స్ వచ్చినట్లుగా అనిపిస్తుంది, చాలా నొప్పిగా ఉంది కడుపులో, నా వల్ల కావటం లేదు, తట్టుకోలేకపోతున్నాను అని విలవిలలాడుతూ ఏడుస్తూనే గట్టిగా అరుస్తూనే చెప్పింది హిరణ్య. నీకు ప్రతి నెల ఇలానే ఉంటుందా, లేదంటే ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా నొప్పి ఎక్కువగా అనిపిస్తుందా అని అడిగింది అనూష. దాదాపు ప్రతి మంత్ ఇలానే ఉంటుంది ఆంటీ, కానీ ఇప్పుడు మరీ నొప్పి హెవీగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని చిన్న చిన్నగా నోట్లో నుంచి మాట రాక కష్టంగా నొప్పికి తట్టుకోలేక అంటుంది. అవునా, సరే అయితే ఒక్క 5 నిమిషాలాగు, నేను ఇప్పుడే వస్తాను అంటూ పరుగున బయటకు వచ్చి లిఫ్ట్ దగ్గరకు వెళ్ళి కింద కిచెన్లోనికి వెళ్ళి అక్కడ పీరియడ్స్లో వచ్చే కడుపు నొప్పి తగ్గటానికి ఒక హోమ్ రెమెడీ ప్రిపేర్ చేసుకొని స్పీడ్గా హిరణ్య దగ్గరకు వచ్చింది. మధ్యలో తాతగారు ఆదిత్య ఇద్దరు ఏంటి బయటకు వచ్చావు, హిరణ్య పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా కూడా వాళ్లకు ఆన్సర్ చెప్పకుండా రూమ్ లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసింది అనూష. ఇదిగో అమ్మా, ఈ కషాయం తాగు, తగ్గిపోతుంది అని చెప్పటంతో చిన్నగా అనూష హెల్ప్తో బెడ్ మీద కూర్చొని ఆ కషాయాన్ని అతి కష్టంగా తాగింది. అలా ఆ కషాయం తాగిన 5 నిమిషాలకి కాస్త కుదుటపడి నొప్పి తగ్గినట్లుగా అనిపించటంతో అప్పుడు హిరణ్య నిదానంగా కళ్ళు మూసుకుంది, కొంచెం ప్రశాంతంగా అనిపించటంతో. Thanks aunty అని అనూష చేతిని పట్టుకుని చెప్పింది హిరణ్య నొప్పి తగ్గిపోవటంతో.
నువ్వు నాకు thanks చెప్పటం ఏంటమ్మా, నా కూతురు లాంటి దానివి అని అంటూ, సరే ఇవన్నీ తర్వాత, బయట నాన్న ఆదిత్య ఉన్నారు, వాళ్ళు లోపలికి వస్తే బాగోదు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రాపో అని చెప్పటంతో హిరణ్య ఏం మాట్లాడాలో అర్థం కాక తన దగ్గర డ్రెస్ లేదు అని చెప్పలేక బిక్కముఖం వేసుకొని అనుష వైపు చూసింది హిరణ్య. ఏమైందమ్మా అలా చూస్తున్నావు అని లాలనగా అనుష అడిగింది. అది ఆంటీ నాకు డ్రెస్ లేదు అని చిన్నగా తలదించుకుని చెప్పింది హిరణ్య. అయ్యో నేను అసలు ఈ విషయమే మర్చిపోయాను, నీకు డ్రెస్సులు తీసుకుని రావటానికి వెళ్ళి తీసుకొని వచ్చాను, అంతలో నువ్వు కింద పడిపోయి ఉండేసరికి నేను నీ డ్రెస్సులన్నీ బయటే మర్చిపోయినట్లు ఉన్నాను, ఒక్క నిమిషం తీసుకొని వస్తాను అంటూ డోరు ఓపెన్ చేసి కింద ఉన్న డ్రెస్సులను చూసి అవి చేతిలోనికి తీసుకొని లోపలికి వస్తుంది అనూష. ఒక్క క్షణం ఆగి, ప్రాబ్లం ఏమీ లేదు నాన్న, అది లేడీస్ ప్రాబ్లం అని తన తండ్రికి చిన్నగా చెప్పటంతో, అవునా ఇప్పుడు ఏమీ ఇబ్బంది లేదు కదా అని తాతగారు అడిగారు. ప్రాబ్లం ఏమీ లేదు నాన్న, తను ఇప్పుడు నార్మల్గానే ఉంది అని చెప్పింది. సరే అమ్మా మేము కింద వెయిట్ చేస్తుంటాం అని చెప్పి ఆదిత్యను తీసుకుని తాతయ్య కిందకు వెళ్ళిపోయారు. ఏమైంది తాతయ్య, అత్తయ్య ఏం చెప్పింది మీకు అని అడిగింది. అడిగితే, అది లేడీస్ ప్రాబ్లం రా, మనకి త్వరగా చెప్పలేరు వాళ్ళు, మనమే అర్థం చేసుకోవాలి అని అన్నారు. అవునా సరే అంటూ కింద హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నారు ఇద్దరు. అనుష డ్రెస్ ఇవ్వటంతో హిరణ్య వాష్రూంలోనికి వెళ్ళి అరగంట పాటు ఫ్రెష్గా స్నానం చేసి అప్పుడు నిదానంగా బయటకు వచ్చింది. అప్పటికి హిరణ్యకు అవసరమైన వస్తువులు అన్నీ కూడా అలేఖ్య రూమ్లో ఉంటే అవి అన్నీ తీసుకుని వచ్చి హిరణ్యకు ఇచ్చింది. చాలా thanks అండి, మీరు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఈ టైంలో అమ్మ నా పక్కన నుంచి అసలు వెళ్ళేదే కాదు. ఈ 3 రోజులు కూడా నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేది. మీరు కూడా మా అమ్మలాగే నాకు హెల్ప్ చేస్తున్నారు అని అనుష చేతిని పట్టుకుని మనస్ఫూర్తిగా చెప్పింది హిరణ్య. నేను ఇప్పుడే చెప్పాను కదమ్మా, thanks నువ్వు నాకు చెప్పొద్దు అని. నాకు అలేఖ్య ఎంతో నువ్వు కూడా అంతే. నీకు విక్రమార్కకు మధ్య ఏం జరిగిందో నాకు క్లారిటీగా తెలియదు, కానీ వాడి మనసు వెన్న, పైకి అలా కటువుగా కనిపిస్తాడు, కానీ వాడి మనసు అర్థం చేసుకుని నడిస్తే ఖచ్చితంగా నీ జీవితం పూలబాట అవుతుంది. ఈ ఒక్క విషయం మాత్రం నేను నీకు కన్ఫామ్గా చెప్పగలను అని అన్నది. నాకు అందరితో ఎదిరించి మాట్లాడేంత ధైర్యం లేదు, అందుకే ఇలా మౌనంగా జరిగేది చూస్తూ ఉండిపోయాను. పాపం వాడు పడ్డ కష్టాలు ఈ ఇంటిలో ఎవ్వరూ పడలేదు. చిన్నప్పుడే చాలా కష్టాలు పడ్డాడు. కనీసం తినటానికి ఒక్క పూట కూడా ఫుడ్ వాడికి దొరికేది కాదు. ఆస్తి మాత్రం చెప్పుకోలేనంత ఉంది, కానీ తిండికి గతి లేని పరిస్థితి నుంచి ఇదిగో ఇప్పుడు ఇటువంటి పరిస్థితికి వచ్చాడు. నువ్వు అనుకోవచ్చు ఇంత ఆస్తి ఉంది తినటానికి ఏమీ అని, కానీ ఆస్తి ఉంటే వాడికి తిండి పెట్టే మనుషులు కూడా కావాలి కదా. చిన్నప్పుడు వాడి చుట్టూ జరిగిన సంఘటనల వల్లే వాడు మరీ ఇంత కఠినంగా తయారయ్యాడు అని విక్రమార్క గురించి చెప్పింది అనూష. ఆ మాటలు విన్నా కూడా పట్టించుకోనట్లే మౌనంగా ఉంది హిరణ్య. ఎందుకంటే విక్రమార్క మీద ఆమెకు గుడ్ ఒపీనియన్ అస్సలు లేనే లేదు. హిరణ్య విక్రమార్క గురించి వినటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించటం లేదు అని అర్థం చేసుకున్న అనూష, సరే అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో అని హిరణ్య చేతి మీద చేతిని వేసి చెప్పి, ఒకవేళ ఏదైనా అవసరం అయితే పిలు, నేను వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయింది అనూష. కరెక్ట్గా రూమ్ నుండి అడుగు బయట పెడుతున్న అనూషని హిరణ్య ఆంటీ అని పిలిచింది. అనూష వెనక్కి తిరిగి, ఏమైందమ్మా, ఏమైనా కావాలా, పిలిచావు అని అడిగింది. అది ఆంటీ, బ్లడ్ మార్క్స్ అని అన్నీ కూడా ఈ బెడ్షీట్కి అయ్యాయి కదా అని ఇబ్బందిగా చెప్తుంటే, అయ్యో ఆ విషయమే నేను మర్చిపోయాను కదా అంటూ విక్రమార్క రూమ్లోనే అటాచ్డ్గా మరొక రూమ్ చూపించి అందులో వాషింగ్ మిషన్ ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనూష. నేను ఆ బట్టలు అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఆ రూమ్ అంతా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంది. అలా తను ఆ రూమ్ అంతా చూస్తూనే గోడకి ఆనుకుంది. కానీ ఆ వెనకే స్విచ్ బోర్డు ఉండటం ఆమె గమనించనే లేదు. ఆమె గోడకి ఆనుకోవటంతో ఆ స్విచెస్ అన్నీ ఆన్ అవ్వటంతో పైన రూఫ్ టాప్ అంతా కూడా ఓపెన్ అయ్యింది. అప్పటి వరకు చీకటిగా ఉన్న రూమ్ ఒక్కసారిగా వెలుతురుతో నిండిపోవటంతో ఫస్ట్ హిరణ్య భయపడి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆ తర్వాత నిదానంగా కళ్ళు తెరిచి చూసింది. అప్పుడు అర్థమైంది ఆమెకు రూఫ్ టాప్ పైన ఓపెన్ అయ్యింది, ఆ వెలుతురే ఆ రూమ్ అంతా కూడా పరుచుకుంటుంది అని. అబ్బో, ఈ విక్రమార్క రూమ్లో చాలానే వింతలు విశేషాలు ఉన్నాయి అని అనుకుంటూ వెనక్కి తిరిగి అక్కడ ఉన్న స్విచెస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆన్ చేసేసింది. ఒక్కొక్క స్విచ్ ఆన్ చేస్తుంటే ఒక్కొక్క రకంగా ఆ రూమ్ ఆటోమేటిక్గా మారిపోతుంది. క్లోజ్గా ఉండే రూమ్ పైన రూఫ్ అంతా కూడా ఓపెన్ అయ్యి అక్కడ రకరకాల థీమ్ వర్క్స్ తనకి క్లియర్గా కనిపిస్తూనే ఉన్నాయి. వాటిని చూస్తున్న హిరణ్య ఒక్కసారిగా నోరు తెరిచేసింది. అమ్మో, ఈ విక్రమార్క దగ్గర టాలెంట్ బాగానే ఉంది అని అనుకుంది. అలా కాసేపటికి ఆ రూఫ్ టాప్ అంతా క్లోజ్ అయ్యింది. అక్కడ నైట్ వ్యూ, స్టార్స్, మూన్ కనిపించింది. ఆ తర్వాత తను ఏదో వింత లోకంలోనికి వెళుతున్నట్లుగా ఆమెకు అనిపించింది. అక్కడ నిమిష నిమిషానికి మారుతున్న థీమ్కి ఆమె ఫీలింగ్స్ కూడా దానికి తగ్గట్టుగా మారిపోతూనే ఉన్నాయి. అలా తను అరగంట పాటు నోరు తెరుచుకొని అక్కడ చూస్తూనే ఉంది, ఆ స్విచ్చెస్ అన్నీ కూడా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ.
అప్పటికే వాషింగ్ మిషన్లో తను వేసిన బట్టలు కూడా వాష్ అయిపోవటంతో బయటకు తీసి పక్కనే ఉన్న దండం మీద ఆరేసింది. అవన్నీ కూడా అక్కడే ముందుగా అరేంజ్ చేసే ఉన్నాయి. రూఫ్ టాప్ ఓపెన్ అవ్వటానికి ఉన్న స్విచ్ నొక్కింది. అలా ఆ సూర్యుడి ప్రతాపం డైరెక్ట్గా ఆ రూమ్ మీద పడుతూ ఉండటంతో కళ్ళను పైకెత్తి డైరెక్ట్గా నడినెత్తి మీద చూడలేక తలదించుకునే పని చేసుకుని అక్కడి నుంచి రూమ్ లోపలికి వచ్చేసింది. అప్పటికి కూడా తనకి లైట్గా కడుపులో నొప్పి ఉంది, కానీ అంత హెవీగా ఏమీ లేకపోవటంతో కాస్త రిలీఫ్గా అనిపించి ఆ రూమ్ అంతా కూడా చూస్తుంది. అక్కడికి వచ్చి 2 రోజులు అయినా కూడా ఆ రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది ఆమె ఏమీ గమనించలేదు. కింద ఉన్న ఆదిత్య హిరణ్య బయటకు ఎప్పుడు వస్తుందా అని హిరణ్య కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ బయటకు అనూష ఒక్కటే రావటంతో, ఏంటత్తయ్య ఇప్పుడు వదినకు బాగానే ఉంది కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు తన అత్తయ్యను ఆదిత్య. ఏమీ ప్రాబ్లం లేదులేరా, నార్మల్ లేడీస్ ప్రాబ్లం, నువ్వెక్కువగా టెన్షన్ పడొద్దు. అయినా మీ అన్నయ్యకు నువ్వు ఇక్కడికి వస్తున్నట్లుగా తెలుసా? నువ్వేమో ఇలా వచ్చేసావు, నాకెందుకో నిన్ను చూస్తుంటే మీ అన్నయ్యకు తెలియదేమో అని అనిపిస్తుంది అని అడిగింది. లేదత్తయ్య, నేను అన్నయ్యకు చెప్పలేదు. అన్నయ్యకు చెబితే ఖచ్చితంగా ఇక్కడికి రావద్దు అని అంటాడు. నిన్ను చూడాలి అనిపిస్తుంది అన్నయ్య, నువ్వు ఇక్కడికి వచ్చి నన్ను చూసే బదులు నేనే నీ దగ్గరకు వస్తాను, నాకు కాసేపు నీతో టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది అని అన్నా సరే పట్టించుకోడు. కాబట్టి నువ్వు నా గురించి ఆలోచించకుండా చదువు మీదే కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అంటాడు అన్నయ్య. అందుకే అన్నయ్యకు చెప్పకుండా వచ్చాను. అలానే అన్నయ్య తిడతాడు అని కూడా తెలుసు. అన్నింటికీ సిద్ధపడే వచ్చాను. వదినతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని ఉంది. కానీ నేను వచ్చిన దగ్గర నుంచి కూడా వదినతో కలిసి కనీసం ఒక్క నిమిషం కూడా మాట్లాడే టైం దొరకటం లేదు అని బాధగా తలదించుకొని అన్నాడు. ఆదిత్య అన్ని మాటలు మాట్లాడినా చివర్లో వదిన అన్న మాట మాత్రం అనూష మైండ్లో గింగిరాలు తిరుగుతూ ఉండటంతో, వదిన అంటే నాన్న అనుకున్నట్లుగా ఆదిత్య కూడా హిరణ్యని తన అన్నయ్య పెళ్లి చేసుకుని వచ్చాడు అనుకుంటున్నాడా? ఒకవేళ కాదు అని నేను చెబితే డిసప్పాయింట్మెంట్ అవుతాడేమో. ఈ ఇంటికి వచ్చేది ఆదిత్య చాలా తక్కువ. ఇప్పుడు ఇలా చెబితే ఖచ్చితంగా తన అన్నయ్య మీద కోపంతో ఇక్కడ నుంచి మరలా బెంగళూరు వెళ్ళిపోతాడు ఏమో. కాబట్టి చెప్పకుండా ఉండటమే బెస్ట్ అని అనూష ఆదిత్యకు ఏమీ చెప్పకుండా, సరే హిరణ్య రెస్ట్ తీసుకుంటుంది, తర్వాత మాట్లాడొచ్చు, నువ్వు కూడా రెస్ట్ తీసుకో. మీ అన్నయ్యకు నువ్వు ఇక్కడికి వచ్చావు అని తెలిస్తే వెంటనే ఇంటికి వచ్చేస్తాడు. మీ అన్నయ్య తనంతట తాను తెలుసుకొని ఇంటికి వచ్చే ముందుగానే నువ్వే ఫోన్ చేసి మీ అన్నయ్యకు విషయం చెప్తే బాగుంటుంది అని చెప్పి అనూష తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. అబ్బా ఈ అన్నయ్యతో చాలా పెద్ద చిక్కొచ్చి పడిందే. అది కూడా నిజమే, నేనంటే ఎంత ఇష్టం ఉన్నా కూడా ఈ ఇంటికి వచ్చే విషయంలో మాత్రం అన్నయ్య చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఈ విషయం అన్నయ్యకు ఫోన్ చేసి చెప్పటమే బెస్ట్ అని తన ఫోన్ని చేతిలోనికి తీసుకున్నాడు. విక్రమార్క కోపంగా కౌటిల్య కార్ని డాష్ ఇవ్వటానికి కొంచెం వెనక్కి వచ్చి ముందుకి జర్కిచ్చాడు. కానీ విక్రమార్క ఏం చేస్తాడో ముందే ఊహించిన కౌటిల్య విక్రమార్క కారు పైకి ఎక్కి కూర్చున్నాడు. చచ్చడు ఎద్దవా అని కౌటిల్యని అనుకుంటూ ముందు ఉన్న కార్ని కోపంగా డాష్ ఇచ్చి ముందుకు వచ్చేశాడు. కానీ అతను అక్కడి నుంచి 100 మీటర్స్ వచ్చాడో లేదో అతని పక్కనే ఉన్న డోర్ ఓపెన్ అయ్యి లోపలికి వచ్చి లోపల సీట్లో తన పక్కనే కూర్చున్నాడు కౌటిల్య. సర్కస్ ఫీట్లు చేస్తూ అతి కష్టం మీద కారు పైనుంచి సీట్లో వచ్చి సెటిల్ అయిపోయాడు. కౌటిల్య తన పక్కన సీట్లో కూర్చోవటం చూసిన విక్రమార్క, నువ్వింకా చావలేదా, బ్రతికే ఉన్నావా, చచ్చావేమో, నేనే మీ తాతయ్యకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలేమో అని అనుకున్నాను అని వెటకారంగా అన్నాడు విక్రమార్క. నువ్వు నన్ను చంపాలి అనుకుంటావురా, ఎందుకు అనుకోవు అని కోపంగా అంటూ, నేను నీకు ఒక విషయం చెప్పాలి అని చాలా సీరియస్గా అన్నాడు కౌటిల్య. ఏంటి ఇప్పుడు ప్రాజెక్ట్స్ అన్నీ నీకు ఇచ్చేసి ఇదిగో బాబు అంతా నీదే దయా అని చెప్పి నేను పక్కకు తప్పుకోవాలా, అదేనా నువ్వు నాకు చెప్పాలి అనుకున్న మ్యాటర్ అని అప్పటికే తన కోపం ఇంకా పెరిగిపోవటంతో అసహనంతో కారు డ్రైవ్ చేస్తూనే అన్నాడు విక్రమార్క. ఒక రకంగా అలాంటిదేలే అని సీరియస్గా అన్నాడు కౌటిల్య. అలా ఇద్దరి మధ్య మాటల తూటాలు అర్రగంట పాటు పేలాయి. ఒకరికి ఒకరు ఏమాత్రం తగ్గటం లేదు. ఇక ఆ మాటలు వినలేని విక్రమార్క కోపంగా ఒక చోట కారు ఆపి కౌటిల్యను కారులో నుంచి బయటకు నెట్టేసి ఇక కనీసం కౌటిల్య వైపు కూడా చూడకుండా తన ఇంటి వైపు వచ్చేశాడు. ఈ విక్రమార్క చెప్పింది ఎప్పుడూ వినడు అని అసహనంగా అనుకుంటూ అక్కడి నుంచి కౌటిల్య ఆఫీస్కి వెళ్ళిపోయాడు. విక్రమార్క చాలా స్పీడ్గా ఇంటికి చేరుకున్నాడు. కరెక్ట్గా అప్పుడే ఆదిత్య తన అన్నయ్యకు ఫోన్ చేయటానికి చేతిలోనికి ఫోన్ని తీసుకున్నాడు. కానీ ఆదిత్యకు ఆ అవసరమే లేకుండా అప్పుడే కౌటిల్య కూడా ఇంటి లోపలికి వచ్చేశాడు. అలా ఆదిత్య ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడో లేదు, విక్రమార్క ఇంటి లోపలికి అడుగుపెట్టి ఆదిత్య అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపు విన్న ఆదిత్య చేతిలో ఉన్న ఫోన్ ఒక్కసారిగా పైకి ఎగరేసి కింద పడిపోతుంది అన్న ఆఖరి క్షణంలో తేరుకొని గట్టిగా జాగ్రత్తగా ఫోన్ని పట్టుకున్నాడు.
విక్రమార్క చాలా కోపంగా ఆదిత్య దగ్గరకు వస్తూ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అది కూడా నాకు చెప్పకుండా. నిన్ను ఈ ఇంటికి ఎవరు రమ్మని చెప్పారు? నిన్ను చెప్పాను కదా ఈ ఇంటికి నువ్వు రావద్దు అని, ఎందుకు వచ్చావు అని సీరియస్గా అడిగాడు. అది అది అన్నయ్య అని నసుగుతూ ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడలేకపోయాడు ఆదిత్య. నువ్వు ఇక్కడికి వచ్చి చేసే పనులు ఏంటో నాకు బాగా తెలుసు. అలాగే నువ్వు ఇక్కడికి వస్తే జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో కూడా నాకు అన్నీ క్లియర్గా తెలుసు అని ఇల్లు మొత్తాన్ని కూడా తన కళ్ళతోనే స్కానింగ్ చేస్తూ ఆదిత్యతో మాట్లాడాడు విక్రమార్క. అది కాదన్నయ్య, ఎలాగూ ఇంటికి వచ్చాను కదా, ఒక 2 రోజులు ఇంటిలోనే ఉండి ఆ తర్వాత కాలేజీకి వెళ్తాను అని చిన్నగా చెప్పాడు. మరి ఆదిత్య ఏమంటాడో చూద్దాం. నెక్స్ట్ భాగంలో కలుసుకుందాం.